అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ థర్టీ వన్. ఏమైంది గ్రాని, అలా డల్గా ఉన్నావు? ఏం లేదు రానా బాబు. ఏమో గ్రాని, నువ్వు డల్గా ఉన్నట్లు అనిపిస్తుంది, ఏమైందో చెప్పు అంటుంటే ఊరి నుండి ఫోన్ వచ్చింది. వస్తే మన ఇంటి నుండి అమ్మవారికి వస్త్రాలు నగలు తీసుకెళ్లాలంట. ఎలా అని ఆలోచిస్తున్నాను. తీసుకెళ్దాం కదా, ఇంకా ఎందుకు ఆలోచించడం? ఏమో రానా బాబు, ఆ ఊరితో సంబంధాలు తెంచుకుందామనుకుంటే ఇలా ఫోన్లు చేసి విసిగిస్తున్నారు అనింది బాధగా. అదేంటి గ్రాని అంత మాట అన్నావు? ఇప్పుడు అమ్మవారికి వస్త్రాలని తీసుకెళ్తే మంచి జరుగుతుంది కానీ చెడెందుకు జరుగుతుంది? నీకు తెలియదు రానా బాబు, వంశానికొకరు ఈ ఇంటి నుంచి అమ్మవారికి వస్త్రాలు తీసుకెళ్ళాలి. తీసుకెళ్లిన జంట ఏదో ఒక కారణంతో చనిపోతున్నారు. నాకు నలుగురు కొడుకులు పుడితే చివరికి ఇద్దరు మిగిలారు. వాళ్ళని కూడా వదులుకోవడం నాకు ఇష్టం లేదు. అమ్మవారికి వస్త్రాలంకరణ చేస్తేనే చనిపోతున్నారని ఎందుకు అనుకుంటున్నావు? దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? అమ్మవారు బ్రతికిస్తుంది కానీ చంపేస్తుందా అంటున్న విక్రమ్ మాటలకి అలా కాదు, కానీ వెనకట మీ ముత్తాతలు చేసిన పాపం మన కుటుంబానికి తగిలి అలా చనిపోతున్నారు. అందుకే నాకు భయం, అమ్మవారికి వస్త్రాలు సమర్పించిన వాళ్ళు చనిపోతారేమో అని. అలా ఏం ఆలోచించకు రాణి, అమ్మవారికి మంచి చేస్తున్నాం కానీ చెడు చేయట్లేదు కదా. చేయట్లేదు కానీ అసలు విషయం అది కాదు రానా బాబు, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇలా రండి అంటూ రానాకి ఏదో చెబుతుంది బామ్మ. ఆ విషయం నాకు తెలుసు గ్రాని, నువ్వు అనుకునేదేది జరగదు. అమ్మవారు శాంతించి అంతా మంచి జరుగుతుంది. ఈసారి జాతరకి వెళ్ళి ఆమెను శాంతింపజేద్దాం అంటుంటే అమ్మవారికి వస్త్రాలు ఎవరు తీసుకెళ్తారు అనింది బామ్మ. ఇంకెవరు, బాబాయ్ పిన్ని ఉన్నారుగా. వద్దు రానా బాబు, మీ పిన్ని ఒప్పుకోదు. అమ్మవారికి సమర్పించేటువంటి వస్త్రాలు మనస్ఫూర్తిగా సమర్పించాలి కానీ ఇష్టం లేకుండా వెళితే ఆమె ఆగ్రహానికి గురవుతాం. సరే ఒకసారి పంతుల్ని అడుగు గ్రాని, నేను తీసుకెళ్ళొచ్చో లేదో. తీసుకెళ్ళొచ్చు అంటే తప్పకుండా తీసుకెళ్దాం అనగానే సరే అని దిగులుగానే తలూపింది. ఇక గ్రానీతో మాట్లాడి అక్కడి నుండి జాను మార్నింగ్ చాలా దిగులుగా ఉందని ఆమె రూమ్కి వచ్చాడు విక్రమ్. జాను కనిపించలేదు. ఇది ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ రూమ్ అంతా వెతికి రూమ్ బాల్కనీలోకి వెళ్ళి చూశాడు. కౌచ్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ కనిపించింది. జాను ఏమైంది అలా డల్గా ఉన్నావు అంటున్న అతడి వాయిస్ వినిపించగానే తల తిప్పి చూసి, ఏం లేదు బావా, నీ గురించి ఆలోచిస్తున్నా, ఎప్పుడు వస్తావా అని. నా గురించా? నా గురించి ఏం ఆలోచిస్తున్నావు?
నిజం చెప్పు, రాత్రి నీకు వచ్చిన డ్రీమ్ గురించి ఆలోచిస్తున్నావు కదా అన్నాడు. ఆమె మనసులో మాట తెలిసినట్లే అవును అంటూ తలూపింది. ఆమెను దగ్గరికి తీసుకుని చెదిరిన జుట్టుని సరిచేస్తూ, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? కలలను ఎప్పటికప్పుడు మర్చిపోవాలి కానీ ఇలా గుర్తుపెట్టుకుంటారా చెప్పు అంటూ ఆమె చేయి పట్టి లోపలికి తీసుకొచ్చి, నువ్వు అలాంటివి ఆలోచించకు బేబీ, అంతా మంచి జరుగుతుంది. కానీ ఇలా ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు అంటుంటే నవ్వింది జాను. అంతలో మెయిడ్ వచ్చి జాను వాళ్ళ నాన్నగారు వచ్చారని చెప్పడంతో, అదిగో మీ నాన్నగారు వచ్చారంట, ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పు? తను మా నాన్నగారు కాదని మీకు తెలుసుగా, నాకెందుకు చెప్పలేదు? చెప్పానుగా బేబీ నీకు సర్ప్రైజ్ అని. సర్లే ఇంకేమైనా దాచారా? దాచినా అవి ఎప్పటికీ ఒకప్పుడు తెలియాల్సిందేగా అంటూ జానుని తీసుకుని కిందకు వచ్చాడు విక్రమ్. నమస్తే అంకుల్. నమస్తే రానాబాబు. నాన్న అంటూ దగ్గరికి వెళ్ళింది జాను. ఎలా ఉన్నావు తల్లి? బాగున్నాను నాన్న. పిన్నెలా ఉంది? దానికేంటి, బానే ఉందిలే. నేను మీ కూతుర్ని కాదని నాకెందుకు చెప్పలేదు నాన్న? ఏ తండ్రి అయినా నువ్వు నా కూతురు కాదు అని చెబుతాడా తల్లి? చెప్పడు. కానీ మీరు నా తండ్రి కాదు అని తెలిసాక చాలా బాధేసింది. నేను మీ కూతుర్ని కాకపోయినా నన్ను సొంత కూతురులాగానే చూసుకోండి. నేను మిమ్మల్ని తప్ప వేరే వాళ్ళని నాన్న అని పిలవలేను అంటున్న జాను మాటలకి, నువ్వు నా కూతురు కాదని నేను చెప్పానా? నువ్వే నా కూతురు తల్లి. ఈ తండ్రి నీకోసం ఎప్పుడూ ఉంటాడని మాత్రం మర్చిపోకు. అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు తల్లి. నాకు నిన్ను చూడాలనిపించి వచ్చేశాను, కానీ నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానురా అన్నాడు రావుగారు. ఇంటికి వచ్చేనా నాన్న? వద్దు తల్లి, ఇంత పెద్ద ఇల్లుని వదిలి నువ్వు ఆ చిన్న ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. ఇక్కడే నీ వాళ్ళ మధ్యలో నువ్వు ఉండాలి. నా స్వార్థానికి నిన్ను బాధ పెట్టలేను. కళ్ళనీళ్ళతో వాళ్ళ నాన్నని హత్తుకుంది జాను. ఎప్పుడు నా సుఖమే కోరుకున్నారు నాన్న, మిమ్మల్ని ఎప్పటికీ మరువలేను. నన్ను ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రండి అంటుంటే, సరే తల్లి, నువ్వేం బాధపడకు, ఈ తండ్రి నీకోసం ఎప్పుడూ ఉంటాడు. ఎలాంటి బాధ వచ్చినా ఈ తండ్రి ఉన్నాడని మాత్రం మరవకు అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రావుగారు. వెళ్తున్న తండ్రిని బాధగా చూస్తూ ఉండిపోయింది జాను. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి, ఏమైంది బేబీ, నేనున్నాగా, ఎందుకలా బాధపడుతున్నావు అంటుంటే, ఏమైందమ్మా, ఎందుకలా బాధపడుతున్నావు, మేమంతా ఉన్నాం కదా అనింది బామ్మ. అన్నయ్య ఇదేంట్రా నన్ను ఇలా తగులుకుంది అంటుంటే, మీ మధ్యలోకి నన్ను ఇన్వాల్వ్ చేయకండి అంటూ జాను చేయిపట్టి లాక్కెళ్ళాడు విక్రమ్. అన్నయ్య ఇది నన్ను బ్రతకనిచ్చేలా లేదురా అంటూ అరుస్తుంటే, నన్ను వే అంటావేంట్రా అంటూ కర్ర తీసుకుని మీదికెళ్తుంటే, ఒసేయ్ నువ్వెక్కడ తగిలావే రాక్షసి అని పరుగందుకున్నాడు సిద్ధు. వాళ్ళని చూసి నవ్వుకున్నారు విక్రమ్ జాను. ఏమంటారు పంతులు గారు? అబ్బాయి ఒక్కడే తీసుకెళ్ళకూడదమ్మా, భార్యాభర్తలు ఇద్దరు కలిసి అమ్మవారికి వస్త్రాలు అలంకరించాలి అంటుంటే, మరి రానాబాబుకి పెళ్లి కాలేదు కదా?
పంతులు గారు పెళ్ళైన వాళ్ళు మాత్రమే తీసుకెళ్లాలమ్మా. ఆయన సమర్పిస్తాను అంటున్నాడు కాబట్టి ఆయనకి పెళ్లి చేసి వాళ్ళ చేతుల మీదుగా అమ్మవారికి వస్త్రాలంకరణ చేయాలి. అలా అయితేనే తల్లికి చెల్లుతుంది అంటుంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక సరే పంతులు గారు నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసింది. ఇక ఆలోచనలో పడింది సులోచన. రాత్రి పది గంటల సమయంలో విక్రమ్ రూమ్కి వచ్చింది బామ్మ. ఏం చేస్తున్నారు రానా బాబు? వర్క్ చేసుకుంటున్న వాడలా ఆమె పిలుపుకి తల తిప్పి చూసి చెప్పండి గ్రాని. పంతులు గారితో మాట్లాడాను. ఏమన్నారు? అమ్మవారికి వస్త్రాలు సమర్పించాలంటే నీకు పెళ్ళయి ఉండాలి అన్నారు. అవునా, ఏమంటారు రానా బాబు? నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను గ్రాని. నాకు జాను అంటే ఇష్టం, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు సరే అంటే జానుని పెళ్లి చేసుకుని మా ఇద్దరి చేతుల మీదుగా అమ్మవారికి వస్త్రాలంకరణ జరిపించండి అంటుంటే ఆలోచించి సరే రానాబాబు, జానుని పెళ్లి చేసుకుంటానంటే నాకు కూడా ఇష్టమే, పంతులు గారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టిస్తాను అంటుంటే సరే గ్రాని అంటూ వర్క్లో పడిపోయాడు విక్రమ్. జాను కింద రాధా వాళ్ళతో మాట్లాడి విక్రమ్ కోసమని అతడి రూమ్కొచ్చింది. జాను రూమ్కి రాగానే విక్రమ్ కనిపించలేదు. బావా అనుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ లోపలికొచ్చి అటు ఇటు చూసింది. కనిపించకపోయేసరికి భయంతో బావా అంటూ మెల్లగా పిలుస్తుంటే బూ అన్నాడు ఒక్కసారిగా. ఉలిక్కిపడి కింద పడుతున్నదల్లా పడకుండా గట్టిగా పట్టేసుకున్నాడు విక్రమ్. అసలు ఏమనుకుంటున్నావు బావా, నేనెంత భయపడ్డానో తెలుసా అంటూ అరుస్తుంటే ఆమె అరుపులు బయటకు రాకుండా పెదవులని మూసేసి ఆమె చుట్టూ చెయ్యి బిగించాడు. భయంతో ఉన్న జాను అతడి ముద్దుకి ఇంకా ఉక్కిరి బిక్కిరి అవుతుంటే కళ్ళు పెద్దవి చేసుకుని అయోమయంగా చూస్తూ ఉంది. ఆమె మూడ్ని నార్మల్ చేయడానికి మెల్లగా మెడ కింద చేతులు వేసి మెడ మీద చిన్నగా నిమురుతుంటే కాస్త కూలయ్యి అతడిని చుట్టేసింది. ఆమె నడుం మడతలని సవరిస్తూ అమాంతం ఎత్తి బెడ్ మీద పడేసి పెదవులని వీడి ఆమెను చూశాడు. ఏం చేస్తున్నావు బావా, ఎంత భయపడ్డానో తెలుసా అని ఏడుపు గొంతుతో అంటుంటే సారీ బంగారం, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఏంటి? మనిద్దరం పెళ్లి పీట లేకపోతున్నాం అంటున్న విక్రమ్ మాటలకి షాకింగ్గా చూస్తూ నువ్వు చెప్పేది నిజమా బావా? అవును బేబీ, గ్రానీతో ఇప్పుడే మాట్లాడాను, మన పెళ్ళికి ఓకే చెప్పింది, వెంటనే ముహూర్తాలు కూడా పెట్టిస్తానంది అంటుంటే సంతోషంతో అతడిని గట్టిగా హత్తుకుంది జాను. ఇక పడుకున్న జాను మీదకి ఒరిగాడు విక్రమ్. కాస్త గ్యాప్ ఇవ్వవే, నాకిష్టమైన సంపదలు నలిగిపోతున్నాయి అంటూ కన్ను కొట్టాడు. అతడి చూపుల బాణాలు గుండెల్లో గుచ్చుతుంటే అతడి కళ్ళ మీద చేతులు పెట్టింది జాను. అబ్బా కాస్త చూడనివ్వరాదు అంటూ ఆ చేతిని జరిపాడు విక్రమ్. మీకు సిగ్గులేదు, జరగండి అంటూ అతడిని దూరం తోస్తుంటే ఆ చేతులని బెడ్కి లాక్ చేసి ఆమె గుండెల్లో చోటు చేసుకున్నాడు విక్రమ్. స్మూత్గా తగులుతున్న పరువాలని ఊరకంట చూసి చిన్నగా నవ్వుతుంటే ఓయ్ జరుగు అనింది ఇబ్బందిగా ఫీల్ అవుతూ.
జరగను. ఇలా బాగుంది, కాసేపు ఉండవే అంటూ ఆమె చుట్టూ చెయ్యి బిగించాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.